హాయ్ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మా మా వీధిలో ఒక camel అయితే రైడింగ్లోకి వచ్చింది. Domestic animal, wild animals అని ఉంటాయి. Domestic animals cow, cat, goat, fish, goat, hens, వీటినన్నిటిని కూడా domestic animals అని అంటారు, మనకు తెలిసిందే. అదేవిధంగా మనకి నివాసానికి దగ్గరగా ఉండి మనకు అందుబాటులో ఉండే జంతువులన్నింటిని కూడా domestic animals అని అంటారు. మనం నివాసానికి దూర ప్రదేశాల్లో ఉంటే, నివాసాంతర ప్రదేశాల్లో ఉంటూ దట్టమైన అడవులు, ఎడారి ప్రాంతాల్లో ఉండే కొన్ని అనిమల్స్ని wild animals అని అంటారు. అవి ఆకారానికి పెద్దగా ఉండి కొన్ని హామ్ అయితే చేయవు, ఆకారంగా పెద్దగా ఉండి మనకి హామ్ చేసే వాటిని అన్నింటిని కూడా wild animals అని అంటారు. అవన్నీ మనకి తెలిసిన విషయమే. అయితే ఈ camel అనేది కూడా మనకి మనకి నివాసాంతర ప్రదేశాల్లో దూరంగా వేరే స్టేట్లో నివసించే ఒక camel అనేది మన మన స్టేట్కి వచ్చింది. వచ్చినప్పుడు మనం వాటిని చూసి ఆస్వాదించి వాటిని తెలుసుకోవడం ఎంతైనా మంచిది. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని మన జా మన భారతీయ సంతతికి చెందిన అనిమల్స్ అనేవి కొన్ని అంతరించిపోతూ ఉంటాయి, కొన్ని మిగిలి ఉంటాయి. ఆ మిగిలిన వాటిని కూడా మనం చూసే అవకాశం ఉండదు. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు వాటిని అందమైన పిక్చర్స్లో క్యాప్చర్ చేసుకుంటూ వాటిని ఆస్వాదిస్తూ వాటి గురించి తెలుసుకోవడం ఎంతైనా అవసరం. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you and all.